ఈ సమావేశ అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు కందిమల్ల ప్రతాప్ reddy గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చి ఇప్పుడే వెళ్ళినటువంటి జానారెడ్డి గారు, పెద్దలు నారాయణ గారు, కోదండరామ్ గారు, సాంబశివరావు గారు, మిత్రుడు శ్రీనివాసరెడ్డి గారు, పాసం యాదగిరి గారు, ప్రభాకర్ గారు, రత్నాకర్రావు గారు, అదేవిధంగా వెంకరెడ్డి గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ఈరోజు రావి నారాయణ reddy గారి 118వ జయంతి ఉత్సవాలు రావి నారాయణ reddy గారి ఆడిటోరియంలో జరుగుతున్న సందర్భంలో మరి ప్రతాప్ reddy గారు ట్రస్ట్ సెక్రటరీగా చొరవ తీసుకొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మనకందరికీ తెలుసు, చాలా విషయాలు కూడా వక్తలు ప్రస్తావించారు, ఇంకా కూడా మాట్లాడతారు. మనము ఈ సమావేశం ప్రారంభంలో రావి నారాయణ reddy గారి వీడియోను చూశారు. నేను దాదాపు చాలా సంవత్సరాల క్రితం చూశాను. నాకు రెండు ప్రశ్నలకు జవాబు దొరకలేదు. ఇది ప్రత్యేక telangana రాష్ట్ర ఉద్యమం నడుపుతున్నప్పుడు. ఒకటి, ఆంధ్ర మహాసభని ఎందుకు పెట్టారు 1940sలో 48, 49 ఆంధ్ర మహాసభ. ఇప్పుడు ఆంధ్ర గోబ్యాక్ అని లేదా ఆంధ్ర వ్యతిరేకత అని ప్రత్యేక telangana రాష్ట్రం మనము మాట్లాడుతున్నాం. కానీ మరి అప్పుడు ఆంధ్ర మహాసభ అని ఎందుకు పెట్టారు, ఆంధ్ర జనసభ అని ఎందుకు పెట్టారు అనేది ఎందుకు అనేది నాకు దాదాపు 25 సంవత్సరాల క్రితం నాకు ఉన్నటువంటి ఒక చిన్నపాటి ప్రశ్న. అది రావి నారాయణ reddy గారి వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. దానికి ఇప్పుడే కోదండరామ్ గారు ప్రాంప్ట్ చేశారు నాకు telugu వాళ్ళ కోసం. వారి వీడియోలు చూసాం మనం. telugu భాష మాట్లాడితే hyderabad మహానగరంలో పెట్టే మైకు గుంజుకున్నారు, తెలుగులో మాట్లాడనివ్వలేదు. కాబట్టి తప్పనిసరిగా telugu వాళ్ళమందరం ఒకటి అనేటువంటి అభిప్రాయంతో ఆ రోజుల్లో మరి పెట్టినట్టు కూడా మనకు ఆనాడు పాల్గొన్నటువంటి పెద్దల నోటి ద్వారా విన్నాం మనం. ఎవరు చెప్తే వినేదానికంటే, చదివేదానికంటే వారు మాట్లాడిన ద్వారా మనం విన్నాం. అది మొదటిది. నాకు రెండవ ప్రశ్న, మరి కోదండరామ్ గారు ప్రొఫెసర్ గారు, వారు కూడా ఐడియా ఉంది. ఇండియన్ యాక్ట్ 1935, 1935లో బ్రిటిష్ పార్లమెంటు భారతదేశానికి ఒక చట్టం తీసుకొచ్చి బ్రిటిష్ ఇండియాలో శాసనసభలు పెట్టి ఎలక్షన్స్ పెట్టి మరి శాసనసభ్యులు కూడా గెలిచారు. ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ అంటే మొన్న కొత్తగా ప్రారంభమైంది కాకుండా ఆ గుండ్రంగా ఉన్నటువంటి పార్లమెంట్ భవనం కూడా మరి 1919లో శంకుస్థాపన చేసి 35లో మరి ఆ చట్టాన్ని ద్వారా కూడా పరిపాలన చేశారు. భగత్ సింగ్ గారు బాంబు విసిరింది కూడా దాంట్లోనే లోక్సభలో. నేను మొదటిసారిగా 2004లో లోక్సభలో ఎంటర్ అయినా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వెళ్ళి చూసింది ఆ పిల్లర్ని చూసినాను. ఎక్కడ బాంబు పడి ఆ పిల్లర్ ఆ పిచ్చి అట్లే తీసివేయబడ్డది. అంటే ఆ రోజు దాన్ని రిపేర్ చేస్తలేరు, ముక్క ఇట్లా పోతుంది. అది పార్లమెంట్ లోక్సభలో చూశాను నేను పోయి. అయితే మరి ఇంతకుముందు మన వీడియోలో రావి నారాయణ reddy గారు ప్రస్తావించారు, స్టేట్ congress ఎందుకు, hyderabad స్టేట్ congress మేము ఎందుకు ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నామంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ప్రజలతో ఎన్నిక కాబడ్డటువంటి ప్రజాప్రతినిధులు పరిపాలిస్తున్నారు. బ్రిటిష్ పరిపాలిస్తుంది లండన్ నుండి, కానీ ఇక్కడ లోకల్ గవర్నమెంట్స్ అనేది ఏర్పడ్డాయి, మాకు లేదు అని నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా స్టేట్ congress మేము ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి కూడా రావి నారాయణ reddy గారు చెప్పారు. నాకు ఈ రెండు యాజ్ ఎ స్టూడెంట్గా అర్థం కాలేదు ఆ రోజుల్లో, కాబట్టి ఇంత క్లారిటీ ఇచ్చారు. తర్వాత ఇంకొక విషయం చెప్పారు రావి నారాయణ reddy గారు, ఈ పోలీస్ యాక్షన్ కాకుండా మేము నిజామును బొందబెడదాము అన్నారు వారి ఇంటర్వ్యూలో. పోలీస్ యాక్షన్ వచ్చేసి సర్దార్ పటేల్ పేరు వచ్చింది, okay fine, nothing wrong in it, మనం ఏమైతే తప్పు పడతలేము, రాకున్నా కూడా మేము బొంద పెడదాము అని చెప్పిండు. అంటే మా సాయుధ పోరాటం ఆ స్థాయిలో ఉన్నది, నిజామును మేము దించేద్దామని చెప్పాడు. సో ఈరోజు మనము అంటే అలాంటి పెద్దల నోటి ద్వారా విన్న వాటిని మరొకసారి గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ, మరి ఈనాడు మరి రాజకీయ సిద్ధాంతాలు నారాయణ గారు ప్రస్తావించారు, నేను ఆ జోలి ఓడలేదు, ఎందుకంటే స్టిల్ it's a controversy. ఇప్పటికీ సాయుధ పోరాటం కొనసాగాలే, కొనసాగవలసి ఉండే దాన్ని విరమించి తప్పు చేశారని చెప్పి మావోయిస్ట్ పార్టీ ఈ రోజు వరకు కూడా అంటది, వాళ్ళు కొనసాగిస్తున్నారు. తర్వాత రావి నారాయణ reddy గారు ఇదే ఇంటర్వ్యూలో ఇంకొక మాట అన్నారు, జాతీయవాదులతోనే వామపక్షాలు కలిసి పనిచేయాలి దేశానికి కూడా వారు ఇంతకుముందు ఉన్న ఇంటర్వ్యూలో మనం చూశారు. So that is also controversy between CPI and CPM, చీలిక కూడా అదొక కారణం. So I don't want to go into those debates. Ultimately వారి ఇంటర్వ్యూ కూడా చూశాను నేను. మా తాతగారు communist కంటే పెద్ద హ్యూమనిస్ట్ అని చెప్పాడు ప్రతిభ గారు, వారిని కూడా ఇంటర్వ్యూ చేశారు. సో అల్టిమేట్లీ ఈరోజు వారు చనిపోయి కూడా 34 సంవత్సరాలైంది రావి నారాయణ reddy గారు. స్టిల్ వారు ఊహకు వారి ఆలోచనకి రిలవెన్స్ ఉన్నది ఈరోజు.
అల్టిమేట్లీ ఎక్కడికి వచ్చేసిందంటే probably he might have expressed too early. ఈ దేశానికి మరి మతోన్మాద శక్తులు, రియాక్షనరీ ఫోర్సెస్ చేతిలో పోతే కష్టమని చెప్పి బహుశా ఆ రోజులలో he might have visualize and comment too early. కాబట్టి కాంట్రవర్సీలకు వచ్చేసి బహుశా వారు రాజకీయాల నుంచి వెళ్ళి, ప్రత్యక్ష రాజకీయాల నుంచి వెళ్ళి యాక్టివ్గా లేకపోవడం గల కారణం కూడా అదే కావచ్చు. ఎందుకంటే మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు మా మీ పెద్దలు శ్రీనివాస నాయుడు గారు ఇక్కడ ఉన్నారు, వారి నాయకత్వాన్ని మేము AISF పనిచేసాం. మామూలు అనేది రివిజనిస్టులు అది అనేది. నాకు ఈ మధ్య శ్రీనివాస నాయుడు గారు ఈ మధ్య ఆ రోజు చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళు కలిస్తే నేను చెప్పినాను, అప్పుడు సోషల్ సామ్రాజ్యవాదం అది ఇదని మమ్మల్ని తిట్టేది కాకతీయ యూనివర్సిటీలో. మరి నాయన ఆ రోజు చైనా చైనా అనేది మరి ఇప్పుడు ఎడిమేంద్ర చైనా అని మొన్న అడిగితే ఏ మాట్లాడకుండా. So ultimate is lot of confusion. నేను అనను, సమాజం ముందుకెళ్తున్న సందర్భంలో చాలా పరిణామాలు జరుగుతాయి, మనకు అందరి ఊహకు అందని పరిణామాలు జరుగుతాయి. అదే శాస్త్రీయ దృక్పథంతో మనం ఆలోచించాలి. మరి నేటి తరానికి ఇక్కడ కొంతమంది నాకు యువకులు పడుతున్నారు, అంటే 25 years లోపల ఉన్న వాళ్ళు. ఈరోజు భారతదేశ జనాభా 140 కోట్లు, సెన్సస్ జరిగితే 140 కంటే ఎక్కువ రావచ్చు. దాంట్లో 75 కోట్ల జనాభా 25 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళు, 25 years కంటే తక్కువ ఉన్నవాళ్ళు. ఇంకా they have not yet reached adolescence age నుండి ఒక యువకుడుగానో యువతిగా ఎదగలేదు వాళ్ళు, ఇంకా రిప్రొడక్టివ్ ఏజ్ రాలేదు. ఈ స్టేజ్లో ఈరోజు మన దేశం ఉంది. ఎటువైపు తీసుకెళ్ళాలి ఈ దేశాన్ని అనేది అట్లీస్ట్ ఇలాంటి స్టాల్వర్డ్స్ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఇక్కడ. నేను మన ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ పూర్వపు విద్యార్థుల మీటింగ్లో కూడా ప్రస్తావించాను. అట్లీస్ట్ మన చేతనైనంత వరకు ఈ దేశం ఎటువైపు వెళ్ళాలి అనేటువంటి ఒక న్యూ స్కూల్ ఆఫ్ థాట్ని ఎక్స్ప్రెస్ చేయాలి. సీతారాం ఏచూరి గారు నేను ఇద్దరం కాకతీయ యూనివర్సిటీలో ఒక సెమినార్లో పార్టిసిపేట్ చేస్తే నేను చెప్పినాను అక్కడ అతనికి. He too accepted, unfortunately జరిగిన 2-3 మాసాలకి చనిపోయారు. కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు పిలిచారు, నేను పార్టిసిపేట్ చేశాను. కాబట్టి ఏదో సంథింగ్ అవకాశాలు చాలా ఉన్నాయి. యునైటెడ్ స్టేట్స్, యూరోపియన్ కంట్రీస్లో కూడా యంగ్స్టర్స్ లివ్ let live, బతుకుదాం బతకనిద్దాం, పెద్ద ఆస్తులు డబ్బులు సంపాదించాలనేటువంటి ఆవేదన వేదన యువతరానికి లేదని చెప్తున్నారు ఇలా అమెరికాలో. సో there is a need, ఏదో ఏదో జరగాలి. నాకేమో ఐడియా లేదు, కానీ ఇలాంటి సమావేశాలు కూర్చొని మాట్లాడుకొని మనము, పెద్దలు నారాయణ గారు ఉన్నారు, ఇలా జాతీయ కార్యదర్శి గారు రాహుల్ గారు వస్తున్నారు, రాలేదు వారు, కాబట్టి సంథింగ్ మనము ఆలోచన చేస్తేనే నిజమైన నివాళి రావి నారాయణ reddy గారు లాంటి కాంటెంపరీస్ చాలామంది ఉన్నారు, వాళ్ళకందరికీ దక్కుతుంది. మా మేనమామలు సిహెచ్ రాజేశ్వరరావు గారు ఈ రావి నారాయణ reddy ట్రస్ట్కు వారు కూడా అధ్యక్షులు ఉన్నారు వారి జీవితకాలం ఉన్నంత వరకు. వారి రెండో తమ్ముడు, he's now 96 years, Hanumantharao గారు, ఆ రోజు All Hyderabad Students Union leader, former Planning Commission member and one of the greatest economist of our country. మరి ఈ మధ్య ఒక వ్యాసం రాశారు 96 ఇయర్స్లో ఇన్ఈక్వాలిటీస్ మీద. రాజకీయ నాయకులు, మేధావులు ఆలోచించాలి అని చెప్పి వారు కంక్లూడ్ చేశారు ఇన్ఈక్వాలిటీస్ మీద. 1923 to 2023, 100 years of India మీద ఒక రీసెర్చ్ చేశారు, ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ ఫ్రమ్ ప్యారిస్. అవన్నీ కోట్ చేశారు వారు. స్వాతంత్రం వచ్చినప్పుడు దేశంలో ఆర్థిక వ్యత్యాసాలు, poorest among the poor and rich ఉన్నటువంటి తేడా ఎంత ఉండేనో ఇప్పుడు అది 1000 రేట్లు పెరిగింది. ఇలా మనం అందరం అనుకుంటున్నాం ఏసీ ఉంది, కారు ఉంది, జీప్ ఉంది, ఫోన్ ఉంది, మొబైల్ ఉంది, ఇవన్నీ అనుకుంటున్నాం. బట్ మన వ్యక్తిగత ఆస్తులకును ఈరోజు దేశంలో రిచెస్ట్ పర్సన్స్కి 0.0001, if I'm not wrong, percentage చేతిలో 65% సంపద ఉన్నది. దేశంలో 65% of the wealth is minimal, 0.00001% దగ్గర ఉంది. ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి మనం. కాబట్టి నా రిక్వెస్ట్ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకి, మనకు ఇంకా వయసు ఏజ్ రావచ్చు కానీ ఎనర్జెటిక్ ఉన్న నారాయణ గారు, so let us think on these lines, ఆలోచిద్దాం, మాట్లాడదాం. మన మిత్రులు శ్రీనివాస నాయుడు గారి చొరవతో ఒక meeting All India Students Federation old students అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూర్చున్నాం, అక్కడ కూడా ఎక్స్ప్రెస్ చేసుకున్నాం. సో నీడ్ ఆఫ్ the hour ఎక్కడో దగ్గర అది లేస్తుంది. ఇదే భవనంలో, ఇదే హాల్లో kcr గారి నాయకత్వాన ఆ రోజు జేసీ, ఇప్పుడు మన జానారెడ్డి గారు చెప్పారు, కోదండరామ్ గారు ఉన్నారు. ఆ రోజు స్టార్ట్ చేసిన ఇంతమంది కంటే ఎక్కువ లేరు. కానీ పుట్టించినాం, telangana తెచ్చినాం, సాధించినాం. కాబట్టి I mean to say మనం అనుకుంటే అవుతుంది, కానీ first we have to initiate. కాబట్టి I request ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకు అందరూ కూడా కూర్చుందాం. నేను మాట్లాడి వెళ్తానని చెప్పాను, జగిత్యాలకు వెళ్ళాలి, మా పార్టీ జెడ్పీటీసీ తనకి చనిపోయాడు, వెళ్ళాలి కాబట్టి నేను మాట్లాడాను. అయితే చివరి వరకు ఉందాం అనుకున్నాను. Thanks a lot, అవకాశం ఇచ్చాను.